మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ ఎవరైనా మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఫ్యాన్సీ పట్టు, పాడ పట్టు, అన్ని రకాల శారీస్ మంచి బిగ్ బిగ్ ఆఫర్స్ చేస్తాం. ఎందుకంటే ఆషాఢ మాసం చాలా దగ్గర వచ్చేసింది.
అవును.
ఇవి డిజైనర్ శారీస్ మేడం. అన్ని రకాల పట్టు కలుస్తాయండి వీటిలో.
ఓకే.
ఇది పళ్ళు, శారీ బుటీస్ అంతా శారీ మొత్తం వస్తుందండి. ఇవన్నీ చూడండి, మొత్తం శారీ బుటీస్ వస్తాయి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, Designer blouse.
ఓకే.
ఇట్లాంటి ఐటమ్స్ అన్ని 700-800 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఇవన్నీ సింగిల్ సింగిల్స్ గా ఆఫర్లు వచ్చినాయి మేడం.
ఓకే.
దానివల్ల మనం ఆఫర్స్ లో ఏ శారీని తీసుకుంది కేవలం అంటే కేవలం 900కి 3 ఇస్తాం మేడం.
900కి 3 చీరలు.
Yes madam.
Okay. ఎప్పటి వరకు ఉంటాయి సార్?
ఇవి స్టాక్ చెప్పలేము, లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి ఈ మధ్య మన దగ్గర.
ఓకే.
ఏ రోజు స్టాక్ ఆ రోజే అయిపోతుంది మేడం. అలా ఉంది పొజిషన్. చూడండి ఎంత బాగుంది.
చాలా మంది కామెంట్స్ చేస్తున్నారండి, ఎందుకంటే షాప్కి వెళ్ళాము అయిపోతున్నాయి అని. ఉండవండి, ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి, మీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఇవ్వాలి కాబట్టి వెంటనే అయిపోతూ ఉంటాయి.
డిజైన్ కుప్పడాలు కూడా వచ్చినాయండి. ఏమో లైట్ గా డ్యామేజ్ ఉంది ఈ చీర మాత్రం, దానికోసం 300కి ఇస్తాం.
ఓకే.
సిల్వర్ పట్టు సింగిల్ అయితే 335 పడిద్దండి.
సింగిల్ శారీ అయితే 335.
సిల్వర్
ఓకే, సిల్వర్ పట్టు.
అన్ని 700-800 పై రేంజ్ అమ్మా అన్ని.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Designer tussar silk sarees madam, antique collection అండి అసలు.
Okay.
అన్ని 350 ఆ రేంజ్ చీరలండి. ప్రీవియస్ వీడియోలో మనం ఆఫర్స్లో పెట్టాం, ఇంకా సేమ్ రేంజ్ ని కంటిన్యూ చేస్తామండి. 1000కి 6 పెట్టామండి ప్రీవియస్ వీడియోలో.
ఓకే. 1000కి 6 చీరలు.
ఇప్పుడు కూడా సేమ్ రేంజ్ కంటిన్యూ చేస్తాం. ఈ స్టాక్ లాస్ట్ టైం బాగా ఫాస్ట్ అయిపోయిందని ఈ స్టాక్ని మనం రీస్టాక్ చేస్తాం మేడం.
ఓకే. 1000కి 6 చీరలా సార్?
3 అయినా తీసుకోవచ్చు, బట్ సింగిల్ మాత్రం 200 పడుతుందండి. ఇవన్నీ డిజైన్స్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి.
ఓకే.
ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ వర్క్ ఇచ్చాడండి శారీస్ చూడండి, స్టోన్స్ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
ఎక్సలెంట్ ఐటమ్ అండి.
జార్జెట్ మీద స్టోన్ వర్క్ వస్తుందండి.
చూడండి స్టోన్ వర్క్ ఎంత క్లాస్ గా ఉందో.
అవును.
మళ్ళీ మనం 600 650 అమ్మిన క్వాలిటీ అండి. బట్ ఇవి కూడా మనం ఇప్పుడు ఆఫర్స్ ఇచ్చాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం మేడం.
399 rupees only. Okay. వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ వస్తాయి మేడం. సెకండ్ కలర్ ఇది, ఇది వచ్చి third colour, fourth colour, fifth colour, ఇది వచ్చి sixth colour madam.
Okay.
Total 6 colours అండి మొత్తం. ఏవైనా తీసుకోండి madam, only 399 madam.
Next collection sir?
Cottons madam ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 350 450 ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు ఈ శారీస్కి ఏంటంటే జాకెట్ రావు మేడం. జాకెట్ రావని మంచి మంచి క్వాలిటీలకి మనం ఇచ్చే ఆఫర్స్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 4. ఇదిగోండి మలాయ్ కాటన్ అండి, ఇది బెంగాలీ కాటన్ అండి.
ఓకే.
ఇది బెంగాలీ కాటన్ డిజైన్ అంటే కాటన్ ప్రింట్, బెంగాలీ ప్రింట్ అండి ఇవన్నీ. చూడండి 1000కి 4.
1000కి 4.
మొత్తం బాటిక్ డిజైన్స్.
Batik cotton, pure malai cotton ఇది.
ఓకే.
బెంగాలీ ప్రింట్, ఇది Bengali print, malai cotton, batik cotton, batik cotton. ఎందుకంటే విజయవాడలో 12 నెలల ఎండలాగే ఉంటాయండి. సో మనకి కాటన్ అనేది చాలా నెసరీ ఐటమ్ అండి.
అవును.
ప్లస్ ఈ రేట్లో అనేది అసలు అస్సలు రావండి.
అవును.
విడిగా తీసుకుంటే 350, 450 ఆ రేంజ్ క్వాలిటీ. పిగ్మెంట్ అయ్యండి, ప్రింట్ ఐటమ్ ఇది.
అవును. 1000కి 4 చీరలు.
1000కి 4. పోగో డిజైన్ కూడా వచ్చింది. దీనికంటే జాకెట్ కూడా వచ్చింది ఈ చీర స్పెషల్గా. దీనికి కూడా జాకెట్ ఇచ్చాడు. చాలా డిజైన్స్ వచ్చినాయండి. చాలా సరిపోతుంది. చూడండి డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఏమైనా తీసుకుంటే 1000కి 4 అండి.
Okay. Next collection sir.
ఇవి లెంగోని సెట్స్ అండి. Function wear item total complete.
Okay.
చాలా హైలైట్ క్వాలిటీస్. వీటికి ఇలా డిజైనర్ ఇది ఇస్తాడండి. ఓడ్ని బటన్ కూడా ఇచ్చాడండి.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇచ్చాడండి.
బ్లౌజ్.
ఇవన్నీ ఏంటంటే మేడం, లాస్ట్ వీడియోలో మనం 1399కి షేర్ చేసాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా లిమిటెడ్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
సో మనం ఇప్పుడు 1299కి షేర్ చేస్తాం మేడం. వీటిలో ఒక రకం డిజైన్స్ రావు, ఒక రకం మోడల్స్ రావండి. ఇప్పుడు ఇది చూడండి, సెకండ్ డిజైన్. ఇది చూడండి, ఇదేమో స్పేస్ సిల్క్ మీద వేసాడండి. ఇది ఒక క్రష్ ఐటమ్ అండి.
ఓకే, పట్టు స్టైల్లో.
ఇదంటే సూపర్ హెవీ అండి. ఓడిని కూడా చాలా హెవీగా ఇస్తాడు. ఎంత క్లాస్ బార్డర్ హెవీగా వస్తుంది. డిజైనర్ దుపట్టా అండి.
ఓకే.
సో ఇవన్నీ డిజైన్స్ చాలా వస్తున్నాయి మేడం మన దగ్గర.
1299.
1299 మేడం.
ఓకే.
ఒకవేళ 10 పీసులా తీసుకుంటే కొద్దిగా రేట్ ఇంకా కొద్దిగా వేరియేషన్ వస్తుందండి. అంటే అమ్ముకునే వాళ్ళకి ఇంకా కొద్దిగా వేరియేషన్గా ఇస్తాం మనం.
ఓకే.
ఇది చూడండి ఇంకో కలర్ అండి, వర్క్ అండి. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇంకో కలర్ అండి.
ఓపెన్ చేసిన వాళ్ళు ఇంకో కలర్ అండి. ఇదో కలర్ అండి, ఇదో కలర్ అండి, ఇదో కలర్ అండి. సో Colour designs చాలా ఉన్నాయండి.
Okay.
షాప్లో యూజ్ చేస్తే ఇంకా ఉన్నాయండి.
Okay.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299 అండి.
Next collection sir.
Designer pure Kanchi పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ, టోటల్గా ప్యూర్ అండి.
Okay. Okay. ఇది పళ్ళు.
ప్యూర్ పట్టు చీర అండి. ఇవన్నీ 7-8 వేల రూపాయలు పట్టు చీరలు అండి. లాస్ట్ వీక్ ఈ ఐటెం పెడితే అసలు స్టాక్ అనేది ఒక చీర కూడా మిగలలేదండి. బట్ ఇప్పుడు చూడండి ఎంత ఇవన్నీ ఐటమ్ అనేది 2250కి ఇస్తామండి కేవలం.
ఓకే. ఇప్పుడు 2250 రూపాయలు.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ మేడం. డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, చూపిస్తాను మీకు. చాలా డిజైన్స్ వస్తాయి,
ఓకే. ఇట్లా కలర్స్ డిజైన్స్ అండి. ఎప్పటికప్పుడు కలెక్షన్ వస్తూ ఉంటుంది. ఏంటంటే మనకి లాస్ట్ వీడియోలో ఉన్న శారీస్ అట్లా అంటూ ఉన్నారు. ఏంటంటే వచ్చిన డిజైన్స్ మళ్ళీ వస్తూ ఉంటాయి. లాస్ట్ వీడియోలో చూపించారు కదా అలానే అని కామెంట్స్ పెడతా ఉన్నారు. సో అలా కాదండి, కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. వాటితో పాటుగా రిపీటెడ్, ఎందుకంటే అందరూ అడుగుతూ ఉంటారు కాబట్టి మళ్ళీ అవి తెప్పిస్తూ ఉంటారు.
కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఎంత హెవీ క్వాలిటీ
ఓకే.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి చూపిస్తాను మీకు ఒక్కొక్కటి.
ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అండి. ఇప్పుడున్న ఆఫర్ వచ్చేసి 2250 రూపాయలు.
ఎస్ మేడం, 2250 మేడం.
Okay.
Super అండి, ప్యూర్ అండి ఐటమ్. ఇది చూడండి మేడం, ఇవన్నీ క్లియర్ అండి టోటల్గా కలర్స్.
Okay.
ఏవైనా తీసుకుంటాను, కేవలం అంటే కేవలం 2250 madam.
Next collection sir.
ఇవన్నీ డిజైనర్ ఉప్పాడ pattusarees madam. Super highlight quality, quality మాత్రం ప్రత్యేకంగా చెప్పడం చాలా హైలైట్ అండి.
ఓకే. కలర్ కూడా బాగుంది, మంచి కలర్.
బ్లౌజ్ శారీ మొత్తం ఇది వస్తుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి.
Violet colour.
1600-1700 రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే.
ఇప్పుడు మనకి ఏంటంటే ఆషాఢ మాసం సందర్భంగా ఏ శారీ తీసుకున్నాను కేవలం అంటే కేవలం 850కే ఇస్తాం మేడం.
850 rupees only. Okay.
ఇది శారీ అంటే ఇంకా టాప్ కలర్ అండి, అసలు ఓపెన్ శారీ ఇది.
అవును, మనం ఓపెన్ చేసిన శారీ వైలెట్ కలర్. ఇది వచ్చి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. ఇది వైలెట్.
మోహ పట్టు కూడా ఇచ్చాడు, లక్ష బుట్ట పట్టు కూడా ఇచ్చాడు. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది.
ఓకే.
మీనా బుట్ట వచ్చింది.
850 కదా సార్?
850 మేడం. ఇది మోహ పట్టు ఎంత బాగుంటుంది అంటే అసలు మిస్ అవ్వమాకండి. ఈ రేట్లో మాత్రం మీకు ఎక్కడ దొరకదండి గ్యారంటీగా. బార్డర్ చూడండి ఎంత క్లాస్ ఉందో,
ఓకే. బాగుంది. ఇటు వచ్చి వాటర్ డ్రాప్స్ లా వచ్చాయండి శారీ డిజైన్ బాగుంది.
లక్ష బుట్ట. ఇంకో కలర్ వచ్చింది చూడండి ఎంత బాగుంది క్లాస్గా.
ఓకే.
కేవలం 850 అండి, కేవలం. ఇంత హై క్వాలిటీ ఎక్కడ దొరకదండి మీకు.
ఓకే.
కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి అసలు. ఇవన్నీ కలర్స్ అండి.
Okay. Next collection sir.
Pure georgette sari madam. దీంట్లో ప్యూర్ బెనారస్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
మనం ఇప్పుడు వరకు ఇవన్నీ 1650 ఎక్కువ అమ్మలేదండి జార్జెట్ శారీస్ అనేది. ఇప్పుడు ఇవన్నీ అంటే మనకి మంచి పెద్ద బిగ్ బిగ్ ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఓకే.
చూడండి ఇట్లా కలంకారీ బ్లౌజ్ అవడం, Contrast blouse అవడం అట్లా.
Contrast blouse. ఓకే.
ఇప్పుడు మనం ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం 995కి ఇస్తాం madam.
995 rupees only.
Only 995. ఇదిగోండి కలంకారీ Blouse సూపర్గా ఉంటుందండి అసలు item.
Okay.
Special sari, designer sari,
Okay.
మొత్తం నేత అండి.
ఇది కూడా same cost sir?
Blouse work 1600 అమ్మింది ఐటమ్ అండి ఇది వరకు. కలర్స్ అండి వీటిలో.
Okay. Cream colour.
Only 995 అండి, మిస్ చేయమాకండి మనం అలా జార్జెట్తో సహా.
Next collection sir.
ఇవి ఇక్కత్ pattusarees మేడం. 700-800 రూపాయలు అమ్మే క్వాలిటీస్ మేడం.
ఓకే.
ఇది కూడా ఆఫర్స్లో ఉన్నాయి madam, big big offers. Only 499 madam.
499 rupees only. Okay. Colours ఉన్నాయి వీటిలో.
కలర్స్ ఉన్నాయి. Black sari,
Next collection sir.
designer black saris అండి.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు. శారీ మొత్తం ఇది పీకాక్ వస్తుందండి, డిజిటల్ పీకాక్.
టోటల్ శారీ అండి. బాగుంది సార్, మంచి బ్లాక్ కలర్ అండి.
ఇవన్నీ 490 నుంచి 500 అమ్మింది ఐటమ్ అండి. వీటిలో కలర్స్ మారుతాయండి ఇప్పుడు. ఇవన్నీ చూడండి, కలర్స్ ఇలా వస్తాయి.
పీకాక్ డిజైన్ కలర్ మారుతుంది.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే రేట్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, 350 రూపాయలు అండి.
350 ఓన్లీ.
ఇది చూడండి, ఇలా కలర్ వచ్చింది చూడండి.
ఓకే.
ఓన్లీ 350 అండి.
Next collection sir.
వీటిలో blouse work, silk sari, fancy sari అన్ని మిక్స్ బేల్ అండి ఇదంతా. ఇది లంగోన్ స్టైల్ శారీ చూడండి.
ఓకే, ఇలా ఉంటుంది, పిక్లో లాగా ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది.
బ్రాస్ వస్తుంది, క్రేప్ వస్తాయి,
ఓకే.
ఈ ఫ్యాన్సీ బ్రాస్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే మనం 904లో ఫాస్ట్ సేల్స్ అవుతున్నాయి మేడం.
900కి 4 చీరలా?
4 చీరలు.
ఓకే.
కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి, ఒకసారి చూపిస్తాను. ఇవ్వండి, జూట్ శారీ అండి, 700 రూపాయల చీర, ఆ రేటుకి ఇచ్చాడు. గోల్డెన్ బుట్టి item, dola silk, pure georgette,
okay.
linen sari, pure chiffon, crepe sari with blouse work, border work. ఇది కూడా క్రేప్, మంచి క్వాలిటీ క్రేప్.
ఓకే.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి, చూపిస్తాను. ఇవన్నీ ఏదైనా తీసుకొచ్చండి మీరు.
900కి 4 చీరలు.
4 బొట్టు బొమ్మ శారీ, ఇవన్నీ సింగిల్ సింగిల్స్ అని ఈ రేంజ్ ఇవ్వడం అండి.
ఓకే.
లేస్ వచ్చిందండి. క్రేప్ శారీ, ఇది కూడా crepe sari, crepe sari, georgette sari, crepe sari, blouse work sari, pure georgette, ఇది కూడా pure georgette.
ఓకే. okay.
Designer sari, fancy sari, designer sari, digital sari, designer sari, ఇది కూడా డిజైనర్ శారీ. చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయండి, మిస్ చేయమాకండి ఈ రేట్లో మాత్రం.
అవును.
క్రేప్ శారీస్ అండి, క్రేప్
ఇంకా ఉన్నాయా సార్ మోడల్స్?
ఉన్నాయి చూపిస్తాను మేడం. ఇంకా క్రేప్స్ ఉన్నాయండి, ఇవన్నీ క్రేప్స్ అండి.
ఓకే. ఇవన్నీ క్రేప్ శారీస్, డిజైనర్ శారీస్.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 904 ఇస్తాం మేడం.
ఓకే.